హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే మా గణపతి సంఘం కాడికైతే వచ్చాను. ఇక్కడ ఈ రోజు మంచి రోజు ఉందని karra pooja అయితే చేస్తున్నాము.
ఇచ్చిన మాత్రం మంచిగా పడాలి. నిన్ననే ఇచ్చిన.
ఇగో వీళ్ళంతా మా సంఘ సభ్యులే. ఇక్కడ అయితే ముందుగల మేము గణపతి తీసుకొచ్చినాకనే పందిరేస్తాం. ఎందుకంటే గణపతి ఈసారి చాలా పెద్దది తీసుకొచ్చినాం. పదిహేడు ఫీట్ల గణపతి తీసుకొచ్చినాం.
ఆగే ఇప్పుడే కదా.
చాలా పెద్దగా ఉంటుంది.
స్నానం చేయలేదు.
గణపతి తీసుకొచ్చి పెట్టినాకనే పందిరి పందిరి చాలు చేస్తాం.
ఇక్కడ అది
మీరు ఈ గణపతి చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
నాని నువ్వు ఇట్రా.
రేపు అగ్గిపెట్టలే
గణపతి అయితే చాలా బాగుంటుంది. పదిహేడు ఫీట్లతోటి గణపతి.
ఏ
ఈసారి డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తున్నాము. ఒక్కసారి మన ఈ గణపతి చూడాలనుకుంటే ఈ గణపతి ఎక్కడ అంటే రాజన్న సిరిసిల్ల జిల్లా బివై నగర్లో ఉంటుంది.
గ్రామసింగ్ మరి మీ
జెండా జెండా నుంచి సుందరయ్య నగర్కు వెళ్ళే దారిలో ఉంటుంది ఇది.
గిట్ల పెట్టు, గిట్ల పెట్టు. ఇది అందరం వేద్దాం ఆగు, ఏ, అందరం వేద్దాం ఆగు.
అది చేంజ్ చేయాలి, అప్పటి ఇప్పటిదాకా చేంజ్ చేయాలి, అట్లనే ఉన్నది.
మా కొడుకు మా మనల్ని బట్టలు పెట్టరా?
సిరిసిల్లలో ఇంకా గణపతి ఉత్సవాలు స్టార్ట్ అయినా
పెడతా. ఏది
ఇదేమి అట్లనే
పెట్టారు.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు,
ఆరింటి ముంగట్టేనే అట్లా అట్లనే
ఏం భయం వేస్తారు?
ఆ బొట్టు పెట్టు.
మేము భయపడేటోళ్ళం కాదు ఇక్కడ.
అందరు నిల్చోరి
ఆరింటి ముంగట్టే పెట్టుకుంటారు గణపతి అని బొట్టు పెట్టరా?
ఇంకా బొట్టు తీస్తారా? ఏడుంది బొట్టు?
వీణవుంది నీ ముంగట.
మంచిగా మొక్కుతుంది.
ఓ, ఈయన ఉందా? ఇంకా బొట్టు.
కొబ్బరికాయ కొట్టాలి కదా.
గుద్దుతున్నావు. బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
అవి వేసినాకనే అగరబత్తుల మీద పెడతారు.
కొబ్బరికాయ కొట్టాలి.
దీని మీద మీ అగరబత్తులు పెట్టరా పూల మీద? పసుపు లేదు, ఓన్లీ కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి.
అయ్యో,
పసుపు ఉందారా? మరి చెప్పవారా?
ఆ వీడియో ఎత్తుండ మెల్ల.
ఇప్పుడు ఇగో, ఇప్పుడు దీని మీద అగరబత్తులు ముట్టిరా నడు.
అని చెప్పేసి అంటే పాస్పోర్ట్ తీసినప్పుడు ప్రకారం చేంజ్ చేయించిన.
ఏమాయరా ఇక్కడ వస్తావా?
కొట్టురు
అటు ఇటు పెట్టు
మంచిగా మరి సక్సెస్ఫుల్.
కుంభేశ్వర ఏరియా ఇప్పుడు.
కొద్దిగా బొట్టానికి ఇట్లా బొట్టాని సరే
ఏ చక్కెర తేలేదు, చక్కెర తేలేదు. ఇది ఏం సంగం? చక్కెర తేలేరుగా.
డబ్బదేనా? అధ్యక్షుడు కొబ్బరికాయ కొట్టింది ఆడే తెప్పిస్తాడు ఇప్పుడు.
ఏ ఫోన్ చేయి ఫస్ట్ టైం ఏం తెస్తాడు.
ఆడు తినేస్తాడు రాగలిగా.
చిన్న కొడుకుని దించరి దించరు సోబత్తి.
మంచిగా మొక్కు. ఏం లొల్లి లేవదా?
మరి ఆయన అయితే అయిపోయి.
దా దా ఇక ఫోటో తీద్దాం.
పెద్ద మనిషి
ఆగు, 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 ఫోటో తీసుకో. ఎక్కడ
రాజా నువ్వు ఇట్లా మన.
లైట్గా చెప్పినా ఫోన్ చేసినావా?